B S N L formation day celeb silver jubilee సెలబ్రేషన్లో భాగంగా హైదరాబాద్ వ్యాప్తంగా పాఠశాల విద్యార్థులకు పెయింటింగ్ పోటీలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పద్దెనిమిది వందల పైగా విద్యార్థులు పాల్గొనగా మంచి స్పందన వచ్చింది. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల కోసం వివిధ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. రజతోత్సవ వేడుకల సందర్భంగా సైఫాబాద్లోని టెలిఫోన్ భవన్లో జి రత్నకుమార్, సీజీఎం తెలంగాణ సర్కిల్ స్మారక బిల్లును ఎగురవేస్తారు. ఎం చంద్రశేఖర్, Principal General Manager, Hyderabad Business Area ప్రారంభోత్సవ అనంతరం ఒకటి పది ఇరవై నాలుగున ఖైరతాబాద్లోని ఆస్మాన్ మహల్ ఆడిటోరియంలో ఉదయం పదకొండు గంటల నుండి పెయింటింగ్ పోటీలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలకు బహుమతుల పంపిణీ ఉంటుందని వారు తెలిపారు.
లేకుంటే ఏదో స్టేజ్లో ఉందనుకున్న అసలు బిఎస్ఎన్ఎల్ని, గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్ని ఒక మంచి స్టేజ్కి తీసుకొచ్చిన వాతావరణం ఉంది. సో మా స్టాఫ్కి, మా ఎంప్లాయీస్కి, మా కస్టమర్స్కి, పాత్రికేయ మిత్రులకి, మీడియా అందరికీ మేము thanks చెప్తున్నాం for supporting B S N L and for encouraging us. So ఈ విధంగా ఈ బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ డేలో మేము ఎఫ్టిటిహెచ్ కనెక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎఫ్టిటిహెచ్ కనెక్షన్స్కి వెరీ షార్ట్లీ ఈ మంత్ ఎండింగ్ లోపల, అక్టోబర్ మంత్ ఎండింగ్ లోపల ఓటీటీ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాం. అంటే ఎఫ్టిటిహెచ్ కనెక్షన్లో ఐపీటీవీసీ అన్నీ వస్తాయి. సో ఇవి కాకుండా రకరకాల ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఇంకోటి సర్వత్రా స్కీమ్ అని, స్కీమ్ కాదు, అదొక బ్రాండ్. బ్రాండ్, సర్వత్రా బ్రాండ్. ఇది మనకున్న ఎఫ్టిటిహెచ్కి దానికి వైఫై కనెక్షన్ ఉంటుంది, roaming facility to F T T H connection. For example, మీ ఇంట్లో ఉన్న F T T H connection password, user name పాస్వర్డ్తో సహా మీరు వేరే ఏరియాలో ఉన్నా కానీ సేమ్ దానికి మీరు వాడుకోవచ్చు. So it is a roaming facility to F T T H connection, WiFi facility అనుకోవచ్చు. దానితో ఉన్న mobile services under installation, commissioning స్టేజ్లో ఉంది. Most probably October month ending కల్లా మేము ఫోర్ జీ టెక్నాలజీతో మొబైల్ సర్వీసెస్ కూడా ఇస్తున్నాం. రైట్.